దేవుడు భూమి మీద మనుషులు విస్తరించాలని, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి అని ఆనాడు ఆదాముతో ప్రభు చెప్పారు. అలాగే నోవహుతో కూడా ఆ జలప్రళయం అయిన తర్వాత ప్రభు నోవహుతో మాట్లాడారు. ఆ తర్వాత నోవాహు మృతి చెందాడు. నోవాహుకి ఉన్న ముగ్గురు కుమారులు షేము, హాము, యాపేతు. ఈ ముగ్గురు ద్వారా భూమి మీద మనుష్య జాతి విస్తరించింది. మనుషులు విస్తరించారు. మనుషులు ఇక భూమి మీద వారి వారి యొక్క వంశాల ప్రకారంగా విపరీతంగా అభివృద్ధి చెందారు. మనుషులు పుట్టుకుంటూ వచ్చారు. అయితే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన మాట, దేవుడు వారిని ఫలించమన్నాడు, అభివృద్ధి చెందమన్నాడు, భూమిని నింపమని చెప్పాడు. మనుషులు కావాలి దేవునికి, ఆయనతో సహవాసం చేయడం కోసం. అందుకని దేవుడు మనుషులను భూమి మీదకు తీసుకురావాలనేది దేవుని ఉద్దేశం. ఆయన మనుషుడు కలిసి నడవాలని. ఇక్కడ చూడండి, ఆదికాండం 11వ అధ్యాయం మొదటి వచనం నుండి 9వ వచనం వరకు కూడా ఉన్న సారాంశం ఏమిటంటే, మొదటి వచనం చదువుతున్నాను. భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. మనుషులందరికీ ఒకే భాష, ఒకే పలుకు, ఒకే విధానం దేవుడు వారికి ఇచ్చాడు. అయితే వారు ఏమనుకున్నారంటే, మనము చెదిరిపోకూడదు, మనం ఎక్కడికి వెళ్ళకూడదు, దేవుడేమో విస్తరించమని చెప్పాడు, భూమిని నింపమని చెప్పాడు. కానీ వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎక్కడికి వెళ్ళకూడదు. వీళ్ళందరికీ అలాంటి ఉద్దేశం ఎందుకు కలిగింది అని అంటే, నిమ్రోదు అనే ఒకడు ఉన్నాడు. నిమ్రోదు అనేవాడు హాము సంతానం. ఆ యొక్క నిమ్రోదు ఒక మహా గోపురం, ఆకాశం అంటే శిఖరం కడదాం, ఇందులో మనం ఉందాం, మన క్రియలు మన పనులు దేవునికి నచ్చవు. ఎలాగా నచ్చనప్పుడు దేవుడు మళ్ళా జలప్రలయంతో మనల్ని చంపేస్తాడు కాబట్టి అని వాళ్ళ ఉద్దేశం. అంటే దేవుడు ఇక ఏకాడికి ఉగ్రత చూపించేస్తాడో, కనికరించడో, కృప చూపడో మనం, ఎందుకనంటే వాళ్ళ క్రియలు కూడా అలాగ ఉంటున్నాయి. మనం ఎలాగ మార్చుకోం మన పద్ధతులు. కానీ దేవుడు అలాగని దేవుడు కృప చూపుతాడా? ఏం కృప చూపే దేవుడు కాదు మన దేవుడు. మళ్ళీ జలప్రలయం రప్పించేస్తాడు. అప్పుడు జలప్రలయం, అప్పుడైతే అందరూ జలప్రలయంలో కొట్టుకుపోయారు. ఈసారి మరలా కనుక వస్తే మనం ఇంకా చనిపోకుండా అందరూ బ్రతికి బట్ట కట్టడం కొరకు పెద్ద గోపురం కట్టేద్దాం, ఆకాశాన్ని అంటే గోపురం అని మొత్తం వాళ్ళందరూ ఒకే చోట కూడుకొని ఒకే విధానంలో ఉండాలని అనుకున్నారు. ఎక్కడికి వెళ్ళకూడదు. దేవుని చేతమేమో ఫలించమన్నాడు, అభివృద్ధి చెందమన్నాడు. దేవుడు చెప్పిన మాటకి వ్యతిరేకంగా, విరోధంగా ఆ నిమ్రోదు ఆత్మది ఒక గోపురం కట్టేసి ఇంకెక్కడికి వెళ్ళకూడదు అని వారిని బంధించినట్లుగా చేస్తే, అక్కడ చూడండి, అక్కడ 4వ వచనంలో వారు మనము భూమి అందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండి అని చెప్పుకున్నారు. పేరు సంపాదించుకుందాం. నోవహుకి ఒకప్పుడు ఓడ కట్టాడని పేరు వచ్చేసింది. ఇప్పుడు మనకు కూడా పేరు కావాలి.
దేవుడు నోవహుని నిలబెట్టాడు, దేవుడిచ్చాడు పేరు. కానీ అంతేగాని నోవహుకే పేరు సంపాదించుకోవాలని ప్రయత్నం చేయలేదు. వీళ్ళు ఏంటంటే పేరు సంపాదించుకుందాం, శిఖరం కడదాం రండి అని అందరూ పలికారంట, అందరూ అనుకున్నారంట. వారికి హెడ్ నిమ్రోదు. ఇది ఎలా ఉంటుండగా అప్పుడు చూడండి ఒక మాట వ్రాయబడింది 6వ వచనంలో, 3వ వచనం, మనం ఇటుకలు చేసి బాగుగా కాల్చుదాము రండి అని ఒకనితో ఒకడు మాట్లాడుకున్నారు. రాళ్లకు ప్రతిగా ఇటుకలు, అడుసునకు ప్రతిగా మట్టికీలు వారికి ఉండెను. ఇలా అంటే వారు సొంత తయారీ, సొంత ప్రక్రియలు, సొంత పనులు, సొంత ఆలోచన, సొంత విధానం, స్వేచ్ఛగా ఉండాలని వారికి వారే దేవుని చిత్తము, దేవుని ఆలోచన ఇలాంటివి ఏమీ కాదు. అలా ఉండాలనుకొని ఇక గోపురం కడతా ఉన్నారు, కడతా ఉన్నారు. అయితే దేవుని యొక్క మాట చూడండి, ఇక్కడ వ్రాయబడింది 6వ వచనం. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికి అందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు, ఇక మీదట వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. 7వ వచనం, మనము గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయదము రండని అనుకొనెను. 8వ వచనం, అలాగు యెహోవా అక్కడ నుండి భూమి అందంతట వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి పేరు బాబేలు. బాబేలు గోపురం కట్టేద్దాం కట్టేద్దాం అని మొదలుపెట్టారు. దేవుడు మనం దిగి చూద్దాం అని దేవుడు వచ్చారంట, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు. వచ్చినప్పుడు అదంతా దేవుని చిత్త ప్రకారం లేదు, దేవుని ఆలోచన లేదు, దేవుని ప్రణాళిక లేదు, దేవుడు ఇవ్వలేదు. ఆ ఇంజనీరింగ్ ప్లానింగ్ అంతా నిమ్రోదు, దేవుని ప్లానింగ్ ఏమీ లేదు. దేవుడే చెదరగొట్టాడు, భూమి అంతటా చెదరగొట్టాడు. అప్పుడు ఇటుకెమ్మంటే వాడు మట్టి ఇచ్చేవాడు, మట్టి ఎమ్మంటే ఇటుకిచ్చేవాడు. ఇట్లాగ వారి భాషను దేవుడు అక్కడ తారుమారు చేశాడు. గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు విస్తరించమని చెప్పాడు. ఆయన చిత్తం చేయాలి మనం. ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళితే అది ఏదైనా ఆగిపోతుంది, అది ఏదైనా కూలిపోతుంది. బాబేలు గోపురం అలాగే కూల్చబడింది, అలాగే ఆగిపోయింది. దేవుని ఆత్మకి విరోధమైన కార్యాలు మన జీవితంలో కానీ, సంఘములో కానీ, మన కుటుంబంలో కానీ ఉండకుండా జాగ్రత్త పడాలి మనం. హల్లెలూయా. దేవుని ప్రణాళికబద్ధంగా దేవుడు ఇచ్చిన దానిని పట్టుకుని మనం ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా యేసయ్య, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ నీ చిత్తంలో నడుచుకుంటూ నీ చిత్తం చేయడానికి కృప దయచేయండి. మనుషుల ఆత్మను బట్టి, దయ్యపు ఆత్మను బట్టి కాదు కానీ, నిమ్రోదు ఆత్మను బట్టి కాదు కానీ, నీ ఆత్మను బట్టి మేము నడిపించబడినప్పుడు అయ్యా నాయనా, మేము నీకు కుమారులుగా కుమార్తెలుగా ఉంటామని నీ లేఖనం సెలవిస్తుంది. అలాగ మమ్మల్ని నడిపించండి. మీ నడిపింపుకు అప్పగించుకునే కృపను దయచేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.